హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేను chicken gravy చేయబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు ఉప్పు, కారం, పసుపు, అది వచ్చేసి గరం మసాలా, చికెన్ మసాలా రెండు మిక్స్ చేసుకుంటానండి ఇది. తర్వాత కొబ్బరి, టమోటాలు, ఉల్లిపాయలు రెండు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ఇది వచ్చేసి దాల్చిన చెక్క, లవంగాలు, జీడిపప్పులు అండి. జీడిపప్పులు కొద్దిగా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే ఈ కొబ్బరి వేసుకుంటాం కాబట్టి తగ్గించి వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి చికెన్ అండి. మీ క్వాంటిటీని బట్టి చికెన్ ఎక్కువైతే ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ కాస్త పెంచుకోండి, తక్కువైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఉప్పు నీటిలో ఈ విధంగా కడిగి శుభ్రంగా నానబెట్టుకోవాలండి. ఏది చేసినా ఈ విధంగా కాసేపు నానబెట్టుకుంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత తయారు చేసే విధానం చూద్దాం. ఇప్పుడు ఈ మిక్సీలో ఈ మసాలా దినుసులన్నీ వేసి కొత్తిమీర, అలాగే ఉల్లిపాయలు, కొబ్బరి ఇవన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. పెనం పెట్టుకున్నాం పొయ్యి మీద, ఆయిల్ వేడయ్యింది. ఇందులో కాస్త జీరా వేసుకుందాం. ఉల్లిపాయలు వేసేద్దాం. ఆల్రెడీ మనం కాస్త రుబ్బే దాంట్లో ఉల్లిపాయలు అన్నీ టమోటాలు అంతా రుబ్బుకున్నాం కదా, కొబ్బరి మసాలా దినుసులంతా. కానీ తిరగమూతలో కాస్త ఉల్లిపాయలు వేస్తే బాగుంటుంది. చెప్పడం మర్చిపోయాను, పచ్చిమిర్చి మనం మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడంతా మసాలాలు అయినా వేసుకోవచ్చు, తిరగమూతలు అయినా కూడా కొంచెం పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని కాసేపు వేగనిద్దాం. ఉల్లిపాయలు కాస్త మగ్గాయి కదా, ఇందులోనే కాస్త కరివేపాకు, కొత్తిమీర వేసుకుందాం. ఇందులోనే ఉప్పు, కారం, పసుపు మీ రుచికి సరిపడినంత క్వాంటిటీని బట్టి, చికెన్ ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువగా ఆ విధంగా చూసుకొని ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, చికెన్ మసాలా ఈ ఆయిల్లోనే వేసుకునేద్దాం. వేసుకొని కాసేపు వేగనిద్దాం. ఇది కాస్త మగ్గిపోయింది కదా, ఇందులోనే ఆ రుబ్బి పెట్టుకున్న మసాలా అంతా పోసేద్దాం. పోసి కాసేపు వేపుకుందాం. మసాలాలంతా వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోనే చికెన్ వేసి బాగా కాసేపు సన్న మంట మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాం.
చికెన్ బాగా మగ్గిపోయిందండి. మసాలాలు కూడా అన్నీ వేగిపోయాయి. ఈ టైంలోనే మీరు కాస్త ఉప్పు కారాలు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఒకవేళ తక్కువగా ఉన్నా కూడా కలుపుకోవచ్చు. మళ్ళీ కలిపితే పచ్చి వాసన వస్తుంది. ఈ టైంలో అయితే కలిపి కాసేపు వేపుకొని కూడా వాటర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు తగినన్ని వాటర్ కలుపుకుందాం. కలుపుకొని కాసేపు ఉడకనిద్దాం. అంతేనండి, chicken gravy రెడీ అయిపోయింది. చివరిగా మళ్ళీ కాస్త కొత్తిమీర కూడా చల్లుకునేద్దాం. ఇందులోకి కాంబినేషన్ వచ్చి సంగటి అండి. సంగటికి మామూలుగా నాటుకోడి పులుసు చేస్తారు. మా ఫ్యామిలీలో కొంతమంది నాటుకోడి తినరు, అందుకనే నేను మామూలు chicken gravy చేసేసాను. ఇందులోకి సంగటి అండి. ఇదిగోండి వేడి వేడి సంగటి అన్నమాట. ఇందులోకి chicken gravy. అంతేనండి. చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది మీకు నచ్చితే, నా chicken gravy కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.